Telugu Desam party MLA, Tollywood top hero Nandamuri Balakrishna గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అలాంటి హీరో నందమూరి బాలకృష్ణపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం కుట్రలు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. నందమూరి బాలకృష్ణ సినిమా ఇండస్ట్రీకి వచ్చి 50 సంవత్సరాలు ఇటీవల పూర్తయింది. ఈ తరుణంలోనే హైదరాబాదులో ఆదివారం రోజున గ్రాండ్గా ఒక ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్కు రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రావాల్సి ఉంది. అయితే ఆదివారం రోజున విజయవాడ మహానగరానికి వరదలు వచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన హైదరాబాద్ పర్యటనను రద్దు చేసుకున్నారు. విజయవాడలో ఆయన ప్రజల కోసం పనిచేశారు. అయితే రేవంత్ రెడ్డి హైదరాబాదులో ఉన్నా కూడా బాలకృష్ణ ఈవెంట్కు రాలేదని సమాచారం. నందమూరి బాలయ్య 50 సంవత్సరాల పండుగకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్లకపోవడంపై పెద్ద కారణమే ఉందని సమాచారం. ముందుగా చెప్పినట్లు బాలయ్య స్వర్ణోత్సవం వేడుకకు సీఎం రేవంత్ రెడ్డి వెళ్తారని అందరూ అనుకున్నారు. దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సావి మీడియాను ఈవెంట్ వద్దకు పంపించారట. రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో లైవ్ పెట్టాలని సావి మీడియా భావించిందట. అయితే బాలకృష్ణ ఈవెంట్ నిర్వహిస్తున్న శ్రేయాస్ మీడియా దీన్ని అడ్డుకుందట. అంతేకాదు, తెలంగాణ సీఎంఓ ఉద్యోగులపైన శ్రేయాస్ ఈవెంట్ నిర్వాహకులు దాడి కూడా చేశారట. అయితే ఈ విషయం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు వెళ్ళింది. అయితే తమ ఉద్యోగులపై దాడి చేసినందుకు నిరసనగా ఆ ఈవెంట్కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లలేదని సమాచారం. వరదల నేపథ్యంలో తాను కూడా బాలకృష్ణ ఈవెంట్కు వెళ్లలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన అనుచరులతో చెప్పారట. అయితే అసలు విషయం బయటికి రాకుండా సీఎం రేవంత్ రెడ్డి చూసుకున్నారట. ఈ విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది.